పాన్ ఇండియా స్టార్ రష్మిక మందన్న ప్రస్తుతం తన కొత్త చిత్రం 'the girl friend' ప్రమోషన్లలో బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నటీనటుల పని ఒత్తిడి, వర్క్-లైఫ్ బ్యాలెన్స్, తన భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆమె పంచుకున్న అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. నటీనటులకు కూడా ఆఫీస్ టైమింగ్స్ లాగా తొమ్మిది నుంచి ఐదు పనివేళలు ఉండాలని ఆమె అనడం చర్చనీయాంశమైంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన 'the girl friend' cinema November ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు అల్లు అరవింద్ సమర్పకులుగా వ్యవహరిస్తుండగా ధీరజ్ మొగిలినేని నిర్మాతగా ఉన్నారు. ప్రమోషన్లలో భాగంగా రష్మిక మాట్లాడుతూ, ఓవర్ వర్క్ చేయడం గొప్ప విషయం కాదు. మన శరీరం, మనసు విశ్రాంతి కోరుకుంటాయి. రోజుకు ఎనిమిది నుంచి పది గంటల నిద్ర భవిష్యత్తులో మన ఆరోగ్యానికి చాలా సహాయపడుతుంది. నేను కూడా నా కుటుంబంతో సమయం గడపాలనుకుంటున్నాను, సరిగ్గా నిద్రపోవాలనుకుంటున్నాను అని తెలిపారు. ఇదే సమయంలో తన భవిష్యత్తు, పిల్లల గురించి రష్మిక భావోద్వేగంగా మాట్లాడారు. నేను ఇంకా తల్లిని కాలేదు. కానీ భవిష్యత్తులో నాకు పిల్లలు పుడతారని తెలుసు. వారి కోసం ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నాను. వారికి మంచి జీవితాన్ని, భద్రతను ఇవ్వాలనుకుంటున్నాను. వారి కోసం నేను శారీరకంగా, మానసికంగా ఫిట్గా ఉండాలి అని ఆమె అన్నారు. ఇరవై నుంచి ముప్పై వరకు ఏళ్ల వయసులో కష్టపడాలి. ముప్పై నుంచి నలభై వరకు ఏళ్ల మధ్యలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సాధించాలి. నలభై తర్వాత ఏమవుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవడం ముఖ్యం అని రష్మిక పేర్కొన్నారు. భవిష్యత్తుపై ఇంత స్పష్టమైన ప్రణాళికతో ఉన్న రష్మిక మాటలు విని ఆమె అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.